రామాయణంలో సుందరకాండకే ఎందుకంత ప్రాధాన్యం? సుందరకాండలో అసలేముంది? ఆంజనేయుడి అద్భుత విన్యాసాన్ని కళ్లకు కట్టినట్టు వివరిస్తుంది sundharakanda. మొదటి ఘట్టం నుంచి చివరి ఘట్టం వరకు ప్రతి మలుపు ఆసక్తికరంగానే ఉంటుంది. హనుమాన్ని చూస్తే పిల్లలు సూపర్మెన్ని చూసినట్టు ఎగిరిగంతులేస్తారు. పైగా ఈ మధ్యే హనుమాన్ సినిమా చూసిన ఉత్సాహంలో ఉన్నారు కాబట్టి ఆంజనేయుడి గురించి ఏం చెప్పినా వాళ్లకు తొందరగా అర్థమవుతుంది. అందుకే రామాయణ కాండంలో అందమైన sundharakanda గురించి చిన్నారులకు కథలుగా చెప్పేందుకు ప్రయత్నించండి. రామాయణంపై ఇప్పటికే చాలా సినిమాలొచ్చాయి. కొందరికి పురాణాలు చదివే అలవాటుంది. అందుకే మీకు ప్రతి ఘట్టం తెలిసే ఉంటుంది. పిల్లలకు కథల రూపంలో చెప్పండి. ఎందుకంటే sundharakanda చదివినా విన్నా మృత్యుభయం, అనారోగ్యం తొలగిపోతుంది. పిల్లల్లో నూతన ఉత్సాహంతో కనిపిస్తారు. సుందరకాండలో ఏముంటుంది? ఆంజనేయుడు సముద్రాన్ని దాటి లంకను చేరుకుంటాడు. రావణుడి దగ్గర బందీగా ఉన్న సీతాదేవిని వెతుకుతాడు. ఆ తర్వాత అలాగే వెనక్కు తిరిగి వచ్చేయకుండా లంకకు నిప్పు పెట్టి తను ఎవరి తరపున వచ్చారో, తన బలం ఏంటో పరిచయం చేస్తాడు. ఆ తర్వాత సీతమ్మ క్షేమంగానే ఉందనే సమాచారం అందించేందుకు రాముడిని చేరుకుంటాడు. నాలుగు ముక్కల్లో sundharakanda చెప్పేశాం అనుకోకండి. వివరంగా చదివితే ఇందులో ప్రతి శ్లోకం, ప్రతి ఘట్టం అద్భుతం. భక్తి శ్రద్ధలతో చదివినా, విన్నా, నిత్యం పారాయణం చేసినా, ప్రవచించినా మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. సుందరకాండలో కొన్ని ముఖ్యమైన సన్నివేశాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. సుందరే సుందరో రామః సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీతా సుందరే వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరః కపః, సుందరే సుందరం మంత్రం, సుందరే కిమ్న సుందరం. వాల్మీకి రామాయణంలో సుందరకాండకే ఎందుకు అంత ప్రాముఖ్యత అనే ప్రశ్నకు సమాధానం ఈ శ్లోకం. సుందరకాండలో వర్ణించిన శ్రీరామచంద్రుడు పరమ సుందరుడు. అందులో కథ అత్యంత సుందరం. సీతాదేవి సుందరి, ఆమె ఉన్న వనం పరమ సుందరమైనది, కావ్యం మరింత సుందరమైనది. హనుమంతుడు సుందరుడు, మంత్రం కూడా సుందరమే. అసలు ఈ కాండలో సుందరం కానిది ఏముంది? అదే ఈ శ్లోకం అర్థం. ఇక పిల్లలకు శ్లోకాలు అర్థం కావు కాబట్టి సుందరకాండలో ఉన్న కొన్ని ఘట్టాల గురించి ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. వాటి ఆధారంగా హనుమాన్ విన్యాసాలు వివరించేందుకు ప్రయత్నించండి. అయితే సుందరకాండలో ఏం చదివితే ఎలాంటి ఫలితం లభిస్తుందో కూడా ఇక్కడ పేర్కొన్నాం. చీటికి మాటికి భయపడే పిల్లలకు లంకా విజయం గురించి చెప్పండి. భూత ప్రేతాలున్నాయనే భయంతో ఉండే పిల్లల్లో ధైర్యం పెరుగుతుంది. బుద్ధిమాన్యం ఉండే పిల్లలకు హనుమ నిర్వేదం చదివి వినిపిస్తే ఆ సమస్య నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. లంకలో సీతాన్వేషణ ఘట్టం గురించి చెబితే ఇతరుల వల్ల కలిగిన బాధల నుంచి విముక్తి దొరుకుతుంది. అశోకవనంలో సీతాదేవిని ఆంజనేయుడు చూసిన ఘట్టం చదివితే ఆర్థిక బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. త్రిజటా స్వప్న వృత్తాంతం. ఓ కోతి వచ్చి లంకలో అల్లకల్లోలం సృష్టించినట్టు త్రిజట అనే రాక్షసికి కల వస్తుంది.
ఇది చదివితే చెడు కలలు రావడం, నిద్రలో ఉలిక్కిపడి లేవడం జరగదు. ఓ తెల్లవారుజామున సీత వద్దకు వస్తాడు రావణుడు. ఆ సమయంలో ఇద్దరి మధ్య జరిగిన వాదన చదివితే బుద్ధి పెరుగుతుంది. రావణుడు వెళ్లిపోయిన తర్వాత ఆమె సీత అని నిర్ధారణ చేసుకున్న హనుమంతుడు ఆమె ముందుకి దూకుతాడు. అప్పుడు సీతహనుమ మధ్య జరిగిన చర్చ చదివినా విన్నా దూరమైన వారు తిరిగి కలుస్తారు. తనను రాముడు పంపించాడని చెప్పేందుకు సూచనగా ఆంజనేయుడు సీతాదేవికి ఉంగరం చూపిస్తాడు. ఈ ఘట్టం చదివితే కష్టాలు తొలగిపోతాయి. రాముడి ఉంగరం చూసిన తర్వాత అందుకు ప్రతిగా తన చూడామణి తీసి హనుమతో పంపిస్తుంది. ఈ ఘట్టం చదివితే జ్ఞానం పెరుగుతుంది. లంకలో రాక్షసులను హనుమ వధించిన ఘట్టాలు చదివితే శత్రువులపై విజయం సాధిస్తారు. పిల్లలు ఉత్సాహంగా ఆంజనేయుడితో పాటు గెంతులేసే ఘట్టం లంకాదహనం. ఈ ఘట్టం చదివితే అభివృద్ధి చెందుతారు. సీతా సందేశాన్ని రాముడికి ఆంజనేయుడు నివేదించిన విధానం చదివితే తలపెట్టిన అన్ని పనులు నెరవేరుతాయి. పెళ్లి కాని వారు నిత్యం sundharakanda పారాయణం చేస్తే ఉత్తమ జీవిత భాగస్వామి దొరుకుతారు. sundharakandanu 68 రోజుల పారాయణం చేస్తే సంతాన సమస్యలు తీరిపోతాయి. బ్రహ్మాస్త్ర బంధం నుంచి హనుమంతుడు విముక్తి పొందిన ఘట్టం చదివితే శనిబాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. నిత్యం sundharakanda పారాయణం చేస్తే ఎప్పుడూ రామచంద్రుడు మీతోనే ఉంటాడు. రాముడు ఉన్న చోటే హనుమంతుడు ఉంటాడు కదా.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.